ఈనాటి ప్రభుత్వ పాఠశాలలోని F L N గ్రూప్ ఉపాధ్యాయుల కృషితో పిల్లలు, తల్లిదండ్రుల ముఖాలు ఆనంద పరవశాలతో కలకలలాడుతున్నాయి. బడికి రావడం అంటే ఆడుకోవడానికి, పాడుకోవడానికి, బొమ్మలు వేయడానికి, నృత్యాలు చేయడానికి, కృత్యాలు చేయడానికి, పోటీలలో పాల్గొని విజయం సాధించడానికి, క్రమశిక్షణ, నైతిక విలువలను పెంపొందించుకొని తద్వారా విద్యాభ్యాసన జరగటాన్ని అనే భావనను వారి మనసులలో కలగటము ద్వారా వారి మనస్సులు ఆనందంతో కలకలలాడుతున్నాయి. పిల్లలు ఇంటి వద్ద కన్నా పాఠశాలలోనే ఎక్కువగా గడపడానికి ఇష్టపడుతున్నారు. ఉపాధ్యాయులు, పిల్లలు, తల్లిదండ్రుల పరస్పర ప్రేమానుబంధాల ద్వారానే నేటి ఈ అక్షర పునాది కార్యక్రమము వంద శాతము విజయవంతము అవగలుగుతుంది. ఉపాధ్యాయులు తమ ప్రతిభా పాటవాలను పిల్లల ద్వారా సమాజానికి చూపిస్తూ, తద్వారా తల్లిదండ్రుల మనస్సులను గెలుచుకుంటూ వారి యొక్క కీర్తి ప్రతిష్టలు, గౌరవము పిల్లలు తల్లిదండ్రులతోనే ముడిపడి ఉండాలని మనసారా కోరుకుంటున్నారు. మన సమాజంలో ఎక్కువ మంది తల్లిదండ్రులు పేదవారు, మధ్యతరగతి వారు. ఏ రోజుకు ఆ రోజు పని చేస్తేనే కానీ ఆ రోజు తమ కుటుంబము గడిచే పరిస్థితి. ఉపాధ్యాయులు తమ పిల్లల బాధ్యతను తీసుకోవడంతో వారు తమ కుటుంబ అవసరాలకు తగిన ఆర్థిక కార్యకలాపాలపై దృష్టి పెట్టగలుగుతున్నారు. తమ పిల్లలలో ఆనంద పరవశాలను నింపుతున్న ఉపాధ్యాయులపై అమితమైన గౌరవాన్ని, ప్రేమను చూపుతూ ఉపాధ్యాయులను కూడా తమ కుటుంబంలో ఒక సభ్యునిగా భావిస్తున్నారు. తమ పిల్లలు సంతోషముగా బడికి వెళ్ళి అక్షరాలను గుర్తించి ధారాళముగా చదవటాన్ని, చక్కగా హ్యాండ్ రైటింగు రాయటాన్ని, బొమ్మలు వేయటాన్ని, చతుర్థ ప్రక్రియలు చేయడాన్ని చూసి పిల్లల యొక్క తల్లిదండ్రుల ముఖాలు ఆనంద పరవశాలతో వెల్లివిరుస్తున్నాయి. మీకు ఈ ఛానల్లోని ఈ అభిప్రాయం నచ్చితే సబ్స్క్రైబ్, షేర్, లైక్ చేసి ఈ ఛానల్ని ముందుకు తీసుకువెళ్ళే దానిలో భాగంగా మీరు కూడా ఒక కీరోల్నిగా భావిస్తూ మీ Teachers Friend for Success YouTube channel. జై భారత్, జై హింద్.